అప్పుడు భాషల పేరుతోటి రాష్ట్రాలు లేవు.
లేవు. ఎందుకంటే మన మహారాష్ట్ర కలిసింది, ఇటు కర్ణాటక కలిసింది.
ఇప్పుడు కొంత కన్నడ, కొంత మలయాళ ప్రాంతం, కొంత తమిళ ప్రాంతం, మొత్తం తమిళ ప్రాంతం, కొంత తెలుగు ప్రాంతం కలిసి మద్రాస్ ప్రెసిడెన్సీ ఉండే. ఈవెన్ ఆల్మోస్ట్ మీకు ఒరిస్సా దాకా, గంజాం అక్కడి వరకు కూడా ఉండే. ఒరిస్సా, బీహార్లో కొంత భాగము, బెంగాల్లో కొంత భాగం కలకత్తా ప్రెసిడెన్సీలో ఉండే. సో అట్లా సెంట్రల్ ప్రావిన్స్ అని కూడా ఇంకొకటి ఉండే. బీహార్లో ఇంకో కొంత భాగము, ఉత్తరప్రదేశ్, ఈ మధ్యప్రదేశ్ ప్రాంతాలు దానిలో ఉండే. బాంబే ప్రెసిడెన్సీ ఇంకోటి. ఇవన్నీ ప్రెసిడెన్సీస్గా ఉండేటివి. సో బాంబే ప్రెసిడెన్సీలో కూడా కొంత కన్నడ ప్రాంతము, కొంత మైసూరుకు సంబంధించిన రాజు ఉండేవాడు, హైదరాబాద్కు సంబంధించినటువంటి రాజు ఉండేవాడు, మధ్యప్రదేశ్లో కొంత, అట్లా నాలుగు వందల మంది, నాలుగు వందల ఎనిమిది మంది రాజులు అట్లా ఉండేవాళ్ళు. ఇది రా స్వాతంత్రం వచ్చేంత వరకు కూడా రాజులుగా ఉన్నటువంటి ప్రాంతాలు, రాజ్యాలుగా ఉన్నటువంటి ప్రాంతాలు కూడా ఉండేటివి. బ్రిటిష్ క్రౌన్ ఆధీనంలో ఉండేటువంటివి ఈ నాలుగు ప్రెసిడెన్సీలు చాలా ప్రధానమైనటువంటి వాటిగా ఉండేటివి. ఇవి ఇట్లా నార్త్ ఈస్ట్ మొత్తం రాజుల ఆ తెగల ఆధ్వర్యంలోనే అక్కడ ఉండేటువంటి ప్రభుత్వాలు ఉండేటివి. మనం ఏమనుకుంటున్నామంటే ఇది అఖండ భారత్, ఈ అఖండ భారత్ అంతా ఒకడే రాజు పరిపాలించిండు, ఆయన భరతుని కుమారుడు, ఇవన్నీ ఇట్లాంటి స్టోరీస్ అన్నీ మనం తర్వాత కనెక్ట్ చేసుకుంటూ వచ్చినాం. బట్ అనేక గణరాజ్యాలు, అనేక రాజ్యాల సమా సమాహారంగా నాలుగు వందల పైచిలుకు రాజ్యాలను స్వాతంత్రం వచ్చిన తర్వాత యూనియన్లో కలిపినారు. అట్లా ఈవెన్ నిజానికి బ్రిటిష్ వాళ్ళు ఈ ఒడంబడిక చేసుకునేటప్పుడు, I mean మనకు ఈ స్వాతంత్రం స్వాతంత్రం ఇవ్వడం కాదు వాళ్ళు, కానీ అగ్రిమెంట్ మౌంట్ బాటన్కి నెహ్రూకు జరిగినటువంటి అగ్రిమెంట్లో కూడా హైదరాబాద్ అనేటువంటిది ఇండిపెండెంట్గా ఉండాలనేటువంటి ఉంచి అగ్రిమెంట్ చేసినారు. Hyderabad is not part of it. So ఇమీడియట్గా ఈ అగ్రిమెంట్ అయిన తర్వాత మళ్ళీ భారత ప్రభుత్వం హైదరాబాద్ ప్రభుత్వంతో ఒక అగ్రిమెంట్ చేసుకుంది. ఇది స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ అని అంటారు, యథాస్థితి అగ్రిమెంట్ అనేది చెప్తున్నారు. దీనిలో మన జోక్యము వాళ్ళు చేసుకోకూడదు, వాళ్ళ పాలనలో మనం జోక్యం చేసుకోకూడదు, మన భూభాగం గుండా వాళ్ళ రైళ్లను అనుమతించాలి, వాళ్ళ రోడ్లను అనుమతించాలి. అయితే మన వాళ్ళు పెట్టిన కండిషన్ కూడా మీరు మీ రైళ్లలో, మీ రోడ్ల, మీ రవాణాలో మాదక ద్రవ్యాలను రవాణా చేయొద్దు, మీరు దొంగలని కరికట్టాలి, ఇట్లాంటివి చాలా ఈ ఈ ఒడంబడిక వన్ ఇయర్ కోసము ఆ ఒడంబడిక చేసుకున్నాం. అందుకే మనకు స్వాతంత్రం వచ్చింది కూడా నైన్టీన్ ఫార్టీ సెవెన్లో రాలే, కానీ మనము ఫా సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫార్టీ సెవెన్ రోజే జెండావందనం చేస్తున్నాం. ఎందుకంటే మన భారతదేశంలో అంతర్భాగం కాబట్టి, మనం భారత జాతీయత మనకు ఉంటుంది కాబట్టి.
కాబట్టి అవును,
కానీ విముక్తి ఎప్పుడైంది? మనకి స్వతంత్ర రాజ్యంలో యూనియన్లో ఎప్పుడు కలిసినాం మనం?
ఫార్టీ ఎయిట్లో.
నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ సెవెంటీన్త్లో కలిసినాం.
అవును.
సో మనకు నిజానికి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెవెంటీన్త్ సెప్టెంబరే మన స్వాతంత్ర దినోత్సవం, కానీ మనం భారత స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం.
అవును.
సో ఇట్లా ఇది ఒక స్వతంత్ర రాజ్యంగా ఉండింది. అట్లా చాలా స్వతంత్ర రాజ్యాలు ఉన్నాయి. ఎవరి స్వతంత్ర రాజ్యంలో ఉండే ప్రతిపత్తి ఇచ్చేటప్పుడు అక్కడి రా దీని మీద మూడు నాలుగు సిరీస్ ఆఫ్ మీటింగ్స్ జరిగినాయి.
ఓకే.
జరిగినప్పుడు చాలామంది మేము ఇండియాతో ఉంటామని చెప్పినాము, కానీ మనము స్వతంత్రంగా ఉండాలని అనుకున్నాము. స్వతంత్ర కాశ్మీర్ ఒకటి, మనం ఒకటి, ఇంకొక జ జోనాగఢ్ ఒక రాజు, ఇట్లా కొన్ని మంది మాత్రం స్వతంత్రంగా ఉందాం అనుకున్నారు. మనం అట్లా స్వతంత్రంగా ఉన్నాం. మనము ఒక బ్రిట్ భారత ప్రభుత్వానికి, హైదరాబాద్ ప్రభుత్వానికి స్వయం ప్రతిపత్తి ఉండి ఇద్దరి మధ్య ఒప్పందాలు కూడా జరిగినటువంటి చరిత్ర.